మిస్ వరల్డ్ అందాల పోటీలలో పాల్గొనేటోళ్ళు రామప్ప గుడికి పోతున్నారని అక్కడ కోతులన్నింటినీ పట్టుకవాయే కదా. ఇక నిన్న లాడ్ బజార్ పాత బస్తీ ఏరియాలల్లా ఇన్నొద్దులు స్వేచ్ఛగా తిరిగి ఎంజాయ్ చేస్తున్న గల్లీ కుక్కల వంతొచ్చింది. అందగత్తెలంతా చార్మినార్ చుట్టూ తిరిగే ప్రోగ్రాం ఉందని కుక్కల్ని ఎట్లా పట్టుకోపోయారు చూడు.
ఎంకి పెండ్లి సూపుసావికొచ్చింది అన్నట్టు మిస్ వరల్డ్ అందాల పోటీలు చేయబట్టి పాత బస్తీల కుక్కలకు పెద్ద పరిశాన్ వచ్చింది. ఇట్లా ఇన్నొద్దులు అడ్డు అదుపు లేకుండా తిరిగిన గల్లీ కుక్కలను రౌడీ షీటర్లను పట్టుకొచ్చి బైండ్ ఓవర్ చేసినట్టు పట్టుకపోయారు మున్సిపాలిటీలు నిన్న. మరి వచ్చిన వాళ్ళంతా మనోళ్ళు గారు, వేరేటోళ్ళు, వాళ్ళని చూసి బహుబహుమని మొరగొద్దు, ఎగబడి గరవద్దు అన్న రూల్స్ కండిషన్స్ వాటికి తెలియదు కదా. ఆయంత ఒక్క కుక్క అట్లా కట్టు తప్పి ఎవరినన్నా కాటు పెట్టినా ప్రపంచ దేశాల ముంగట మన పట్నం పరువు పోతుంది కాబట్టి పీడీ యాక్ట్ కింద ముందస్తు అరెస్టులు చేసినట్టు ఇక కుక్కలను గిట్లా అదుపులకు తీసుకున్నారట. మొన్నటనే రామప్ప గుడికాడ తిరిగే కోతులను అన్నింటినీ పట్టుకపోయారు. ఇక ఇవాళ యాదాద్రి జిల్లా టూరుందేమో, నరసింహస్వామి దర్శనం చేసుకున్నాక పోచంపల్లి చేనేతలను చూడబోతున్నారట. అసలే యాదగిరి గుట్టల శితం కోతులుంటాయి, మరి అక్కడి కోతులను కుక్కలను గిన్న ముందస్తు అరెస్టులు చేపించి అదుపులకు తీసుకున్నారో లేదో చేసే ఉండొచ్చు, ప్రిస్టేజ్ ఇష్యూనాయ్. కానీ ఇట్లా మా ఊరికి కూడా ఈ అందగత్తెలు ఓనాడు టూరేస్తే బాగుండు, మాకు కూడా కోతులు కుక్కల తిప్పలు తప్పుతుండే అని ఈ జీవాలతోటి తిప్పలు పడుతున్న పబ్లిక్ అంతా అనుకుంటున్నారట.